ఇటీవల సీఎం జగన్మోహన్ రెడ్డి సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రకటించిన వైసీపీ అనుబంధ విభాగాల కమిటీలో కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందిన యువ నాయకుడు బుద్ధ గణేష్ కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా బుద్ధ గణేష్ తనకి అవకాశం కల్పించడానికి సహకరించిన ఎమ్మెల్సీ అనంతబాబుని, నియోజకవర్గ ఇన్ఛార్జి వరుపుల సుబ్బారావుని ఏలేశ్వరంలో మర్యాదపూర్వకంగా కలిసి పూలమాలతో సాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అనంతబాబు బుద్ధ గణేష్ని అభినందిస్తూ పార్టీలో చురుకైన పాత్ర పోషిస్తూ మరెన్నో పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అడపా పార్థసారథి, 3వ వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి గోవిందబాబు, బదిరెడ్డి వెంకన్నబాబు, జువ్విన వీర్రాజు, సర్పంచులు సూతి వీరకృష్ణప్రసాద్, బీశెట్టి అప్పలరాజు, కూనపురెడ్డి సుబ్బారావు, తూర్పు లక్ష్మీపురం MPTC Ijanagiri Sivaprasad, youth leader Beesetti స్వాములతో పాటు ఏలేశ్వరం మండల సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.